కేంద్ర ప్రభుత్వంకు న్యాయశాఖ సిఫార్సు చేసినటువంటి న్యాయవాదుల అమెండ్మెంట్ యాక్ట్ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా tenali బార్ అసోసియేషన్ కోర్టు విధులను బహిష్కరించింది. కేంద్రం ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది.
కేంద్ర ప్రభుత్వానికి న్యాయశాఖ సిఫార్సు చేసిన అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చేపడుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా ఫెడరేషన్ పిలుపు మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు. దీనిలో భాగంగా tenali బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు విధులను బహిష్కరించిన న్యాయవాదులు న్యాయశాఖ సిఫార్సు చేసిన చట్టాన్ని వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపసంహరించుకునే వరకు న్యాయవాదులు తమ విధులను బహిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు association secretary Haridas Gowrishankar, Tadiboina Srinivasarao, Dantala Kiran Kumar, Bontha Anjaneyulu, vice president Annam Pinnarao, Kommu Abraham Lincoln, Stalin, Ramesh, D Mallikarjun Reddy, Madhira Suresh Kumar, Kumaraswamy, Kanaparthi Madhukar, R Raghavendra, A Kishore Kumar, Kanaparthi Benhar, Raja Srinivas Goud, Rehana Begum, Latha న్యాయవాదులు పాల్గొన్నారు.
స్వాతంత్ర ఉద్యమం నుండి న్యాయవాదులు ముందుండి నడిపిన ఘన చరిత్ర ఉన్న చరిత్ర న్యాయవాదులకు ఉంది. అయితే న్యాయవాదులు స్వచ్ఛందంగా వాళ్ళ స్వేచ్ఛల్ని హరించే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అడ్వకేట్స్ అమెండ్మెంట్ బిల్లు న్యాయవాదుల స్వేచ్ఛ స్వేచ్ఛను హరించే విధంగా ఉంది. న్యాయవాదులకు రక్షణ లేకుండా ఉంది. కాబట్టి ఈ యొక్క అడ్వకేట్స్ అమెండ్మెంట్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటికే ఢిల్లీ నుంచి అన్ని రాష్ట్రాల్లో అన్ని బార్ బార్ అసోసియేషన్లో మొత్తం కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి కోర్టు యొక్క విధులు బహిష్కరించి ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుకున్నాం. ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ కొనసాగితే అడ్వకేట్స్ స్వేచ్ఛగా ప్రాక్టీస్ చేసుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే అడ్వకేట్స్ కొన్ని విషయాల్లో అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ యాక్ట్ లేకపోవడం వలన అడ్వకేట్స్ మీద దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి అడ్వకేట్స్ అమెండ్మెంట్ యాక్ట్ కనుక కనుక వస్తే అడ్వకేట్స్కి రక్షణ స్వేచ్ఛ ఏది ఉండదు. కాబట్టి అడ్వకేట్స్ యొక్క హక్కులు కాలరాచే విధంగా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ముందుకు వచ్చేసి పునరా పునరాలోచన చేసి ఈ అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈ యొక్క సమ్మెని చేస్తూ ఉన్నాము, కోర్టు విధులను బహిష్కరిస్తూ ఉన్నాము. మరి ఈరోజు కూడా కోర్టు విధుల్ని బహిష్కరించాము. మరి మున్ముందు కూడా ఈ యొక్క బిల్లుని ఉపసంహరించుకోకపోతే మా యొక్క ఫెడరేషను అధ్యక్షులు కానివ్వండి, మా అధ్యక్షులు కానివ్వండి, వీరంతా కూడా ఏకమయ్యి ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకొని ఈ బిల్లు ఉపసంహరణ జరిగేంత వరకు కూడా మేము అవిశ్రాంతంగా పోరాడతామని.
ఆ బిల్లుని పునః పరిశీలించమని చెప్పి దేశవ్యాప్తంగా మరి జరుగుతున్న ఉద్యమంలో భాగంగా జిల్లా బార్ ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మరి tenali పట్టణ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఇవాళ, ఈరోజు, రేపు రెండు రోజులు కూడా ఇక్కడ మరి బాయ్కాట్ విధులకు బహిష్కరించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఏదైతే లా కమిషన్ కేంద్ర క్యాబినెట్కి సిఫార్సు చేసిందో ఈ అడ్వకేట్స్ అమెండ్మెంట్ బిల్లును తక్షణమే ఉపసంహరించుకోవాలా. అట్లా ఉపసంహరించుకున్న పక్షాన ప్రజా సంఘాలు మరి వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు అందరితో కలిసి భారీ ఎత్తున ఉద్యమం శ్రీకారం చుట్టడానికి.